మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. అసలు మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు, ఇంకా ఏ విధంగా వీరి తలరాతను మార్చుకునే అవకాశాలు ఉన్నాయి, ఇటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మకర రాశి ఇది రాశి చక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశి కిందకి వస్తారు. అయితే ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళకి మాత్రమే దైవానుగ్రహం ఎందుకు ఆలస్యం అవుతుంది అనే విషయం అర్థం చేసుకుంటారనే చెప్పవచ్చు. మకర రాశి వారు కష్టపడతారు, బాధ్యతలు మోస్తారు, కానీ చివరికి ఫలితం రాకపోవడం ఎందుకు? ఈ వీడియోలో మీ జాతకం నాశనం కావడానికి కారణమైన 4 ప్రధాన తప్పులు మరియు ఇప్పుడే మీ తలరాతను ఎలా మార్చుకోవాలో స్పష్టంగా అయితే చెబుతున్నాను. అయితే ఒక చిన్న హెచ్చరిక, ఈ వీడియోలో చెప్పిన విషయాలను నిర్లక్ష్యం చేస్తే వచ్చే 3 నుంచి 5 సంవత్సరాలు కూడా కష్టాలతోనే గడుస్తాయనే చెప్పవచ్చు. మకర రాశి వారి స్వభావ రహస్యాలు. మకర రాశికి అధిపతి శనిదేవుడు. శని అంటే శిక్ష కాదు, శిక్షణ అని కూడా చెప్పాలి. అయితే మకర రాశి వారికి ఓర్పు ఎక్కువ, మాటలు తక్కువ, బాధ్యతలు ఎక్కువ, జీవితాన్ని సీరియస్గా అయితే తీసుకుంటారనే చెప్పాలి. కానీ ఇదే స్వభావం వల్ల కొన్ని తప్పులు చేస్తే శని ప్రభావం నెగిటివ్గా అయితే మారుతుందని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు ఆ 4 ప్రధాన కారణాల్లోకి వెళ్దాం. అయితే మొదటి ప్రధాన కారణం అనవసరమైన మౌనం. మకర రాశి వారి పెద్ద శత్రువు తమ బాధలను పంచుకోకపోవటమే. మీరు మీకు అన్యాయం జరిగినా మౌనంగా ఉంటారు. సహాయాన్ని అడగడం అవమానంగా భావిస్తారు. లోపల బాధపడుతున్నా బయటికి నవ్వుతారు. కానీ శనిదేవుడికి ఇది నచ్చదు. ఎందుకు అంటే మీరు అన్యాయం సహించడమే పెద్ద పాపం అని చెప్పవచ్చు. ఫలితం అవకాశాలు చేజారిపోతాయి. మీకంటే తక్కువ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. మీ జాతకం బ్లాక్ అవుతుంది. పరిష్కారం నిజం మాట్లాడడం నేర్చుకోండి. అవసరం అయితే లేదు అనడం కూడా నేర్చుకోండి. రెండవ కారణం తప్పుడు మనిషిపై నమ్మకం. మకర రాశివారు నమ్మితే ప్రాణం కూడా ఇస్తారు. కానీ ద్రోహం చేసిన వాళ్ళను కూడా క్షమిస్తారు. మరలా మరలా వారికి అవకాశం ఇస్తారు. ఇది మీ జాతకాన్ని నాశనం చేయడానికి పెద్ద కారణం అని కూడా చెప్పుకోవచ్చు. శని చెప్పింది ఒక్కటే, ద్రోహిని దూరం పెట్టకపోతే అదృష్టం దూరం అవుతుంది అని. ఫలితం ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి, కెరియర్లో బ్రేక్లు. పరిష్కారం మీ జీవితంలో ఒక్కసారి ద్రోహం చేసిన వాడికి రెండవ అవకాశం ఇవ్వకండి. మూడవ కారణం, స్వయాన్ని తక్కువగా భావించకండి. మకర రాశివారు బయటకు గంభీరంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం నేను సరిపోతానా, నాకు అదృష్టం లేదు అనే ఆలోచనలో ఉంటారు. ఇది శని పరీక్ష అని కూడా చెప్పవచ్చు. మీరు మీ విలువను మీరే తగ్గించుకుంటే ప్రపంచం కూడా అలాగే చూస్తుంది. ఫలితం, ప్రమోషన్లు మిస్ అవుతాయి, ప్రేమలో అవమానాలు, నిర్ణయాల్లో గందరగోళాలు. పరిష్కారం, ప్రతిరోజు ఒక్కసారి నేను శక్తివంతుణ్ణి అని మీకు మీరే చెప్పుకోండి. మీ నిర్ణయంపై నమ్మకం పెంచుకోండి. నాలుగవ కారణం, దేవుణ్ణి నిర్లక్ష్యం. మకర రాశివారు కర్మని నమ్ముతారు, కానీ ప్రార్థనను మర్చిపోతారనే చెప్పాలి. శని కేవలం కర్మ కాదు, భక్తిని కూడా పరీక్షిస్తాడు. దేవుణ్ణి గుర్తు చేసుకునేది కష్టం వచ్చినప్పుడు మాత్రమే. అయితే అదృష్టం ఆలస్యం అవుతుందనే చెప్పుకోవాలి. ఫలితం, ఎంత కష్టపడినా ఫలితం రాదు. చివరి నిమిషంలో పనులు ఆగిపోతాయి. పరిష్కారం, ప్రతి శనివారం శనిదేవుణ్ణి స్మరించండి. నల్ల నువ్వులు లేదా నువ్వుల దానం చేయటం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు తలరాతను మార్చుకునే శక్తివంతమైన మార్గం. మకర రాశి వారికి అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ప్రతి శనివారం రోజున 108 సార్లు నిశ్చలమైన మనస్సుతో జపించండి. 45 రోజుల్లో ఆగిపోయిన పనులు కదులుతాయి. శత్రువులు శక్తి కూడా తగ్గుతుంది. కొత్త అవకాశాలకు తలుపులు తెరుచుకుంటాయనే చెప్పాలి. మకర రాశి వారి జీవితంలో పదే పదే జరిగే రహస్య సంకేతాలు. మకర రాశి వారు మీరు గమనించారా? మీ జీవితంలో ఇవి తరచుగా జరుగుతున్నట్లయితే అదే జాతకం బ్లాక్ అయ్యిందనే సంకేతం అని కూడా చెప్పవచ్చు. ముఖ్యమైన పని మొదలు పెట్టగానే అడ్డంకి, చివరి నిమిషంలో డబ్బు ఆగిపోవటం, నమ్మిన వాళ్ళే ఎదురు తిరగటం, నిద్రలో భయంకరమైన కలలు రావటం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి శని ఇచ్చే హెచ్చరికలు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే ఒక సమస్య తిరిగి తిరిగి సంవత్సరాల పాటు వేధిస్తుంది అని కూడా చెప్పవచ్చు. మకర రాశి వారి ఇంటిలో ఉండకూడని వస్తువులు. చాలామందికి తెలియని నిజం, కొన్ని వస్తువులు ఇంటిలో ఉంటే మకర రాశి వారికి అదృష్టం రాకుండా అడ్డుకుంటాయనే చెప్పవచ్చు. అయితే పగిలిన గడియారాలు, పాత తాళాలు, ఉపయోగం లేని ఇనప వస్తువులు, చీకటి మూలల్లో పేరుకుపోయిన చెత్త. శని ఇనుముతో సంబంధం ఉన్న గ్రహం అనే చెప్పాలి. అందుకే ఇనుము తుప్పుగా ఉంటే ఫలితం కూడా తుప్పుగానే ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ వస్తువులను శనివారం రోజు ఇంటి నుంచి తొలగిస్తే 30 రోజుల్లో మార్పు అయితే కనిపిస్తుంది అనే చెప్పవచ్చు.
అయితే మకర రాశి వారికి ద్రోహం చేసే రాసులు జాగ్రత్త. ఇది వినగానే కొందరికి కోపం రావచ్చు, కానీ నిజం చెప్పాలి, మకర రాశి వారి జీవితంలో ఎక్కువ నష్టం కలిగించేది అతి మృదువుగా మాట్లాడేవారు, ఎక్కువ హామీలు ఇచ్చేవారు. ప్రత్యేకంగా మీరు కళ్ళు మూసుకొని నమ్మేస్తారు, మీ జాతకం బ్లాక్ అవుతుంది. ప్రతిసారి ద్రోహం జరుగుతుంది అంటే అది పరీక్ష కాదు, అది శిక్ష. ఈ పాటికైనా మీ జీవితంలో నిజంగా ఎవరు అవసరమో అని ఆలోచించుకోండి. శని కృప పొందే శక్తివంతమైన రహస్య వ్రతం. అయితే మకర రాశి వారికి ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. శనివారం ఉదయం స్నానం చేసి నల్లబట్టలు ధరించండి. ఒక దీపం వెలిగించి ఓం సం శనేశ్వరాయ నమః అని 108 సార్లు జపించండి. ఆ రోజు అబద్ధం మాట్లాడకండి, ఎవరినీ బాధ పెట్టకండి, వీలైతే పేదవారికి దానం చేయండి. 7 శనివారాలు ఇలా చేస్తే శని ప్రభావం మెల్లగా అనుకూలంగా అయితే మారుతుంది అనే చెప్పాలి. మకర రాశి వారి జాతకంలో జీవితంలోకి ప్రవేశించే ఆ వ్యక్తి ఎవరు? అయితే చాలామందికి తెలియని రహస్యం ఇదే. మకర రాశి వారి జీవితంలో ఒక దిశలో ఒక వ్యక్తి అయితే ప్రవేశిస్తాడనే చెప్పాలి. ఆ వ్యక్తి మాటలు తక్కువ, చూపు గంభీరంగా, కానీ మనస్సు మాత్రం చాలా వరకు మంచిదై ఉంటుంది. కానీ మీ జీవిత దిశనే మార్చేస్తాడనే చెప్పాలి. ఆ వ్యక్తిని నిర్లక్ష్యం చేస్తే అదృష్టం కూడా దూరం అవుతుందనే చెప్పుకోవాలి. అతను స్నేహితుడై ఉండవచ్చు, గురువై ఉండవచ్చు, సహ ఉద్యోగై ఉండవచ్చు, కానీ అతని మాటలు ఎప్పుడూ తేలికగా తీసుకోకండి. చివరి హెచ్చరిక, శక్తివంతమైన ఆశ. మకర రాశివారు మీ జాతకం నాశనం అయ్యింది అని అనుకోకండి. శని ఎప్పుడూ నాశనం చెయ్యడు, అయితే తయారు చేస్తాడు, శిక్షించి పైకి తీసుకువెళ్తాడు. ఇప్పుడైనా తప్పుడు మనుషులను వదిలేయండి, మీ విలువ గుర్తించండి, దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియో చూసినా కూడా మారకపోతే తర్వాత అవకాశాలు ఇంకా ఆలస్యం అవుతాయనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా
మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.